శేరిలింగంపల్లి నియోజకవర్గం తారానగర్లో ఎంపీ ఎలక్షన్లో భాగంగా ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసిన చందానగర్ డివిజన్ సీనియర్ నాయకుడు, కంటెస్టెడ్ కార్పొరేటర్ ఊరిటి వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్ నుండి ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించి తీరుతామని తెలియజేశారు.
పోయిండు, నరేంద్ర మోడీ గారు వచ్చిండ్రు మనల్ని కేసులు పెట్టి భయపెట్టడానికి. నేను అడుగుతున్నా, ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల్ని, ముఖ్యంగా ఈ తెలంగాణ యువకుల్ని నేను అడుగుతున్నా, ఈ తెలంగాణ పౌరుషానికి, ఢిల్లీ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ. ఢిల్లీ వాళ్ళు, ఢిల్లీ సుల్తాన్లు వచ్చి, గుజరాత్ మోడీలు వచ్చి ఇవాళ మన తెలంగాణ మీద పెత్తనం చేస్తారంట, మనల్ని ఓడగొట్టి ఎన్నికల్లో పడగొడతారంట. అందుకే నేను సవాలు విసురుతున్నా గుజరాత్ టీంకు, మే పదమూడు నాడు జరగబోయే ఎన్నికల్లో మిమ్మల్ని డెక్అవుట్ చేస్తాం. మా కాంగ్రెస్ పార్టీని అద్భుతంగా గెలిపించుకుంటాం.
ఇక్కడ రేవంత్ రెడ్డి అన్నగారి భారీ బహిరంగ సభకి, రోడ్ షోకి అందరూ కూడా వేలాదిగా వచ్చిన పబ్లిక్ అందరికి కూడా, కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు. భారీ ఎత్తున పబ్లిక్ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికి కూడా ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ఈ వచ్చిన జనము ఎక్కడైతే ఉన్నారో అందరూ కూడా ప్రతి కాలనీ నుంచి స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఈ సభని ఎంతో విజయవంతంగా సక్సెస్ చేసి మన చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ఎంతో ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా ఇదే ఉత్సాహంతో ఈ పది రోజులు కూడా ప్రతి గల్లీలో బూత్ వైజ్ ప్రతి గల్లీలో ఇంటింటికి డోర్ టు డోరు ప్రచారం చేసి భారీగా భారీ మెజార్టీతో లక్ష ఓట్ల మెజార్టీతో రంజిత్ రెడ్డి గారిని గెలిపించడానికి పబ్లిక్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి మనం చేసుకుంటాను. వెంకట్రావు రెండు వేల పదహారులో కంటెస్టెంట్ కార్పొరేటర్గా పోటీ చేశాను. ఇప్పుడు టీఆర్ఎస్ నుండి కొత్తగా కాంగ్రెస్లోకి జాయిన్ అవ్వడం జరిగింది. నేను మా అనుచరులు అందరూ కూడా భారీ ఎత్తున కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఎంతో ఉత్సాహంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలకి మేమందరం కూడా ఆ, ఎంతో ఉత్సాహంతో పార్టీలో జాయిన్ అవటం జరిగింది. అంత అదే ఉత్సాహంతో రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో, లక్ష లక్ష ఓట్ల మెజార్టీతో ఇక్కడ చేవెళ్ల నియోజకవర్గంలో గెలిపిపోతున్నాము. అంతా శేరిలింగంపల్లి నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి ప్రతి కాలనీలో కూడా ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్క కార్యకర్త రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి మనం చేసుకుంటాము.